ఆండాల్ తిరువడిగలే శరణం. మన ధనుర్మాస ఉత్సవంలో 4వ రోజు గోదాదేవి ఈరోజు పర్జన్యదేవుడిని, వానదేవుడిని అర్థిస్తోంది. ఓ వానదేవా, నువ్వు వర్షాన్ని కురిపించి ఈ ప్రపంచాన్నంతటిని కూడా సస్యశ్యామలంగా ఉంచి మేం చేయబోయేటటువంటి వ్రతములో ఏ విధమైనటువంటి ఆటంకాలు రాకుండా చూసుకోవా అని వానదేవుణ్ణి ప్రార్థన చేస్తూ, వానదేవుడిలో ఉండేటటువంటి లక్షణాలని భగవంతుడిలో ఉండేటటువంటి కళ్యాణ గుణములకు, భగవంతునిలో ఉండేటటువంటి దివ్యమంగళ విగ్రహానికి సామ్యాన్ని, పోలికని చూపిస్తూ భగవంతుణ్ణి స్మరిస్తోందన్నమాట. ఏమని చెప్తోంది? వానదేవా, నువ్వు మేఘంగా మారుతావు కదా వాన ఇవ్వటం కోసమని. ఆ మేఘం ఎట్లా ఉండాలంటే మా భగవంతుడి యొక్క దివ్యమంగళ విగ్రహము ఏ విధంగా ఎట్లాంటి అద్భుతమైనటువంటి రంగులో ఉంటుందో అలాంటి రంగు నీలో ఉండాలి నువ్వు మేఘంగా మారినప్పుడు. ఓ వానదేవా, నువ్వు మేఘంగా మారిన తర్వాత మెరుస్తూ ఉంటావు కదా, మెరుపెట్లా ఉండాలి అంటే మా స్వామి చేతిలో ఉండేటటువంటి సుదర్శన చక్రం ఏ రకంగా మెరుస్తూ ఉంటుందో అట్లా మెరవాలి. ఓ వానదేవా, నువ్వు మేఘంగా మారి శబ్దాలు చేస్తూ ఉంటావు కదా, ఉరుములు ఉరుముతూ ఉంటావు కదా, ఆ శబ్దం ఎట్లా ఉండాలి అంటే, ఆ ఉరుము ఎట్లా ఉండాలి అని అంటే మా స్వామి చేతిలో ఉండేటటువంటి శంఖనాదంలాగా ఉండాలి. ఓ వానదేవా, నువ్వు వానని ఇస్తూ ఉన్నప్పుడు ఎడతెరపి లేనటువంటి వాన, ఏ విధమైనటువంటి నష్టాన్ని గురి చేయకుండా అద్భుతమైనటువంటి వాన ఎట్లా ఇవ్వాలి అనంటే మా స్వామి చేతిలో ఉండేటటువంటి సారంగమనేటటువంటి ధనుస్సులో నుంచి వచ్చే బాణ పరంపరలు ఏ రకంగా ఎడతెరపి లేకుండా వస్తూ ఉంటాయో ఆ రకంగా నువ్వు వాననివ్వవా అని అడుగుతోంది. అంటే ఏ దేవతని మనము ఆదరించినా, ఏ దేవతని అర్థించినా ఆ దేవతలో అంతర్యామిగా పరమాత్మ ఉన్నాడు అనేటటువంటి ఆ పరమాత్మ ఎక్కువ మోతాదుల్లో ఉండటం వల్ల కొన్ని కొన్ని జీవ విశేషాలు ఉన్నతమైనటువంటి స్థానాలలో ఉండి ఈ సృష్టిలో ఉన్నతమైనటువంటి బాధ్యతలను స్వీకరించి నిర్వహిస్తూ ఉంటారు అనేటటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకొని ఏ విషయాన్ని చూసినప్పటికీ, ఏ వస్తువుని చూసినప్పటికీ, ఏ ఉన్నతమైనటువంటి వ్యక్తిని చూస్తూ ఉన్నప్పటికీ వారిలో ఉండేటటువంటి గుణములని భగవంతుడిలో ఉండేటటువంటి గుణములకు సామ్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ భగవంతుడిని ఈ రకంగా కూడా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు అని నాలుగవ పద్ధతిని చూపిస్తుంది అమ్మ.
మనం ఇళ్లలో పిల్లలు అల్లరి చేస్తూ ఉంటే కృష్ణుడిలాగా అల్లరి చేస్తూ ఉంటాడండి అంటామే, అదొక సామ్యం. అంటే భగవంతుడిని ఆ రకంగా మనం అనుకోకుండానే, పెద్దగా శ్రమ పడకుండానే, పని కట్టుకొని భగవంతుడిని జ్ఞాపకం చేసుకోవాలనేటటువంటి ఆలోచన లేకుండానే భగవంతుని జ్ఞాపకం చేసుకుంటున్నాం. అంటే మన జీవన యాత్రలో, ఒక జీవన సరళిలో ఏ విధమైనటువంటి శ్రమ లేకుండానే భగవంతుడు ఒక భాగమైపోవాలి. భగవంతుని స్మరించుకోవటం అనేటటువంటిది ఒక నిత్య జీవితంలో ఒక భాగమైపోవాలి అనేటటువంటి విషయాన్ని అమ్మ చాలా సులభంగా మనకి 4 పద్ధతుల్లో చూపిస్తుంది ఇప్పటి వరకు. మొదట మనము అంతటా ఉండి పరమాత్మ ఈ సృష్టిని నిలబెడుతూ ఉన్నాడు. మన శరీరాన్ని మనం చూసుకున్నప్పటికీ ఎంతో అద్భుతమైనటువంటి వ్యవస్థ, దీనికంతటికీ భగవంతుడే కదా కారణం అని అక్కడ ఒకసారి భగవంతుని జ్ఞాపకం చేసుకోవటం. ఆ తర్వాత భగవంతుడు నా కోసమని ఆలోచిస్తూ ఉంటాడు అనేటటువంటి ఆలోచన మనలో కూడా సాగాలి. ఆ తర్వాత భగవంతుడు అప్పుడప్పుడు నన్ను కాపాడటం కోసం వస్తూ ఉంటాడు. కష్టం వచ్చినప్పుడల్లా భగవంతుడు వస్తూనే ఉంటాడు. అయితే మనం కొంతమందిని దేవుడిలాగా వచ్చావు అని అంటాం. అంతే, దేవుడు ఆ రకంగా వచ్చి మనకు వచ్చినటువంటి కష్టాన్ని తొలగిస్తూ ఉంటాడు. కేవలం అవతారాల్లోనే కాకుండా మన నిత్య జీవితంలో కూడా ఎన్నో సందర్భాలలో మన కంటికి కనిపించడు, మన మనస్సుకి అందడు, కానీ మన కష్టాన్ని తొలగిస్తూనే ఉంటాడు భగవంతుడు. నిత్యము ఆ శ్రమ తీసుకుంటూనే ఉంటాడు మన కష్టాన్ని తొలగించటం కోసం. తండ్రి ఎప్పటికప్పుడు నన్ను కాపాడుకుంటూ ఉన్నావు కదా అని ఆ రకంగా జ్ఞాపకం చేసుకోవాలి. నాలుగవ పద్ధతి ఇవాళ చూపిస్తోంది, అందరిలోనూ భగవంతుణ్ణి మనము చూడగలగాలి, అంతర్యామిగా ఉన్నటువంటి పరమాత్మను చూడగలగాలి. ఎవరిలో ఏ గొప్పతనం ఉన్నప్పటికీ ఆ గొప్పతనాన్ని భగవంతుడితో పోలుస్తూ, ఓహో దేవుడిలాగా నీలో ఈ గుణముంది కదా అనేటటువంటి ఒక సామ్యాన్ని మనము తలుచుకుంటూ ఈ విధంగా మన నిత్య జీవితములో భగవంతుడిని శ్రీమన్నారాయణుణ్ణి జ్ఞాపకం చేసుకోవటం అనేటటువంటిది సులభతరం చేసుకోవాలే కానీ అమ్మయ్య ఈ పూటకి దేవుడి పూజ అయిపోయింది అనేటటువంటిది ఏమి ఉండకూడదు. జీవితమే వ్రతంగా మార్చుకో, సులభంగా చేసుకో అనేటటువంటి ఒక విషయాన్ని, ఉపనిషత్ సారాన్ని అమ్మ మనకి చాలా పిల్లలకి చెబుతూ ఉన్నట్టుగా చెబుతూ మనని ఒక మంచి మార్గంలో నడిపించే ప్రయత్నం చేస్తుంది. అమ్మా నువ్వు చెప్పినట్టే చేస్తా అని మనం గోదాదేవికి మాట ఇస్తూ అమ్మ చెప్పినటువంటి ఈ విషయాలన్నింటినీ మన నారాయణాస్త్రానుసంధానము ద్వారా ఆచరణలో పెట్టుకుంటూ పరమాత్మకి కరిష్యే వచనంతవా, నువ్వు చెప్పినట్టే చేస్తా తండ్రి అని పరమాత్మకి ఆనందము కలిగించేటట్టుగా మన జీవితాన్ని గడుపుతూ ఉందాం.
ఆ మాటని అమ్మకిస్తూ అమ్మ చెప్పిన పాటని ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటూ మనము ఈ పాటని అనుసంధానం చేస్తూ ఉంటే అమ్మ ఆనందిస్తూ ఉంది. ఆ అమ్మలో అమ్మ దివ్య ముఖారవిందముల ఆనందాన్ని చూస్తూ పాటను చెప్పుకుందాం, పాసురాన్ని చెప్పుకుందాం.
ఆழிమழை కన్నా ఒండ్రు నీ కైకరవేల్ ఆழிయుల్ పుక్కు ముగందు కొడు ఆర్తేరి ఊழி முதல்வன் உருவம்போல் மெய்கருத்து பாழியந்தோளுடை பற்பநாபன் கையில் ஆழிபோல் மின்னி வலம்புரி போல் நின்றதிருந்து தாழாதே சாரங்கமுதைத்த செரமழை போல் வாழ உலகினில் பெய்திடாய் நாங்களும் மார்கழி நீராட மகிழ்ந்து ఏలోరెంబావాయి.
ఆండాళ్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.